ఒకటో అధ్యాయము పదహైదవ వచనం. పాపులను రక్షించుటకే క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. చాలమ్మా. పాపులను రక్షించుటకే. ఇంతకు పాపం అంటే ఏమిటి మనకు తెలిసే ఉండాలి. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఆజ్ఞ అతిక్రమమే, అంతేనంగా? అంతేనా? యాకోబు గారు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకసారి పదిహేడవ వచనం. పాపం అనగా ఏంటో ఇంకొకసారి మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగ చెయ్య చేయలేని వారికి పాపం కలుగుతుంది. ఇప్పుడంతా మనం మేలైన స్థితిలో ఉన్నామా లేదా? మేలైన స్థితిలో మనం ఉన్నామా లేమా? ఇప్పుడు మనం మేలైన స్థితిలో ఉండి కూడా మేలు చేయకపోతే మనం ఏమైనట్టు? పాపం చేసినట్టే. ఆజ్ఞ అతిక్రమం ఒకటే కాదు, మేలైనది చేసే స్థితిలో ఉండి కూడా మేలు చేయకపోవడము ఇది కూడా పాపంతో సమానం.